హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో సినిమా గురించి మాట్లాడుకుందాం. ముఖ్యంగా ఎవరు ఊహించని కాంబినేషన్ రెడీ అవుతుందా, త్వరలోనే ఆ సినిమా పట్టాలెక్కబోతుందా, అది కూడా ఎవరు ఊహించని కాంబినేషన్. నిజంగా ఈ కాంబినేషన్ సెట్ అయితే అదొక రికార్డే అని చెప్పొచ్చు. ఇంతకీ ఏంటా కాంబినేషన్, ఏంటా సినిమా అనుకుంటున్నారా? అయితే పూర్తిగా ఈ వీడియో చూడండి. టాలీవుడ్లో మోస్ట్ క్రేజీయెస్ట్ డైరెక్టర్ ఎవరంటే దర్శక ధీరుడు రాజమౌళి అని చెప్పాల్సిందే. ఇందులో ఎవరికి ఎలాంటి సందేహం అవసరం లేదు. అయితే ప్రస్తుతం రాజమౌళి మహేష్ బాబుతో వారణాసి సినిమాని తెరకెక్కిస్తున్నారు. ఆ పనిలో బిజీగా ఉన్నారు. అయితే ఈ వారణాసి సినిమా తర్వాత ఐకాన్ స్టార్ అల్లు అర్జున్తో సినిమా చేయడానికి రెడీ అయ్యారంట రాజమౌళి. అవును నిజమే, ఈ విషయం ఎవరో కాదు, స్వయంగా రాజమౌళి తండ్రి రైటర్ విజయేంద్ర ప్రసాద్ చెప్తున్నారని తెలుస్తోంది. ఇప్పటికే ఆయన తన సన్నిహితులతో ఈ మాట చెప్పినట్టు సమాచారం. ఇప్పటికే కథ కూడా సిద్ధమైందంట. ఈ సినిమాలో అల్లు అర్జున్ అడవి మనిషిగా కనిపిస్తారని తెలుస్తోంది. పంతొమ్మిది వందల ఎనభై నాటి కథ దీనిలో ఉంటుందని, మొత్తం అడవి చుట్టూ సాగుతుందని, అడవిలో ఒక అడవి మనిషి చేసే విన్యాసాల చుట్టూ సాగే సినిమా అని, అది కూడా ఒక కథ ఆధారంగా దీన్ని రూపొందిస్తున్నారని తెలుస్తుంది. ఇప్పటికే విజయేంద్ర ప్రసాద్ ఆ స్టోరీని రాస్తున్నారని, సగం పని కూడా అయ్యిందని, చాలా బలంగా స్టోరీ ఉంటుందని తెలుస్తోంది. ఇప్పటి వరకు దీని మీద అధికారికంగా ఎలాంటి అప్డేట్ ఇవ్వలేదు. అటు రాజమౌళి టీం అవ్వచ్చు, ఇటు అల్లు అర్జున్ టీం అవ్వచ్చు, ఎవరు కూడా అధికారికంగా నెక్స్ట్ రాజమౌళితో అల్లు అర్జున్ సినిమా ఉంటుందని ఇప్పటి వరకు ఎలాంటి ప్రకటన చేయలేదు. దానికి కారణం ముఖ్యంగా ఇప్పుడు రాజమౌళి ఫోకస్ అంతా వారణాసి పైనే ఉంది. వారణాసి సినిమాని పాన్ వరల్డ్ రేంజ్లో తీస్తున్నారు దర్శక దిగ్గజుడు రాజమౌళి. ఇప్పటికే వారణాసికి ఇటు బాలీవుడ్లో అవ్వచ్చు, టాలీవుడ్లో అవ్వచ్చు, ప్రపంచవ్యాప్తంగా ఒక క్రేజ్ ఉంది. ముఖ్యంగా ఆర్ఆర్ఆర్ తర్వాత వస్తున్న సినిమా కాబట్టి రాజమౌళి నుంచి దీనికి ప్రపంచవ్యాప్తంగా ఒక క్రేజ్ ఉంది. ఆ క్రేజ్కి తగ్గట్టుగా రాజమౌళి చాలా కష్టపడుతున్నారు. ఇప్పటికే మనం ఆ టైటిల్ రిలీజ్ ఈవెంట్ చూసాం, చాలా అద్భుతంగా సాగింది. ఆ దాంతోనే సినిమా ఎలా ఉంటుందని అంచనాలు పెరిగాయి. కాబట్టి ప్రస్తుతం రాజమౌళి ఆ సినిమా షూటింగ్లో చాలా బిజీగా ఉన్నారు. ఆ సినిమా అయినంత వరకు అంటే అల్లు అర్జున్ సినిమాకి సంబంధించి ఎలాంటి అప్డేట్ ఇచ్చే అవకాశం లేదు. కాకపోతే అల్లు అర్జున్ ఇప్పటికే గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటున్నారని, దానికి సంబంధించిన కసరత్తు కూడా చేస్తున్నారని తెలుస్తుంది. విజయేంద్ర ప్రసాద్ తన సన్నిహితులతో చెప్పిన దాన్ని బట్టి అయితే ఖచ్చితంగా వారణాసి పూర్తయిన తర్వాత అల్లు అర్జున్తో సినిమా ఉంటుందని తెలుస్తోంది. రాజమౌళి మహేష్ బాబు కాంబోలో వస్తున్న వారణాసి పాన్ వరల్డ్ మూవీ కాబట్టి అది సక్సెస్ అయితే ఖచ్చితంగా అల్లు అర్జున్ అలాగే రాజమౌళి సినిమా మీద ఇంకాస్త భారీగా అంచనాలు పెరిగే అవకాశం ఉంటుంది. ఇప్పటికే పుష్ప టూతో అల్లు అర్జున్ క్రేజ్ ఒక రేంజ్ లో పెరిగింది.
ఇప్పుడు అలాంటి ఐకాన్ స్టార్తో ఆ గ్లోబల్ డైరెక్టర్ రాజమౌళి సినిమా అంటే ఇంకా జనాల్లో ఉండే ఆ క్రేజే వేరు, ఇద్దరికి ఉండే క్రేజ్ బట్టి. అలాగే వారణాసి కూడా సక్సెస్ అయితే ఖచ్చితంగా ఆ సినిమా మీద అంచనాలు పెరుగుతాయి. అందుకే ఎలాంటి లీకులు ఇచ్చే ప్రయత్నాలు చేయడం లేదు. పూర్తిగా వారణాసి సినిమా అయ్యి అది రిజల్ట్ తర్వాతే దీని మీద అనౌన్స్ చేసే అవకాశం ఉంది. అయితే గ్రౌండ్ మాత్రం ఇటు అల్లు అర్జున్ పరంగా ఆయన ఇప్పటికే కసరత్తులు చేస్తున్నట్టు తెలుస్తుంది. అలాగే విజయేంద్ర కూడా ఆ సినిమా కథను ఇప్పటికే సగం రూపొందించారు, త్వరలో దాన్ని పూర్తి చేస్తారని తెలుస్తుంది. సో చూడాలి, వారణాసి అయిపోయిన తర్వాత దీని మీద పూర్తిగా క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. నిజంగా రాజమౌళి అల్లు అర్జున్ కలిపి సినిమా చేస్తే ఆ క్రేజ్ ఎలా ఉంటుందో ఊహించడం కూడా కష్టమే. టాలీవుడ్లో యంగ్ టాప్ ఫైవ్ హీరోస్తో ఇప్పటికే రాజమౌళి మంచి సినిమాలు తీశాడు. రామ్ చరణ్ అవ్వచ్చు, ఎన్టీఆర్ అవ్వచ్చు, ప్రభాస్ అవ్వచ్చు సినిమాలు చేశాడు. ఇప్పుడు మహేష్ బాబుతో కూడా సినిమా చేస్తున్నారు. ఈ నలుగురు టాప్ హీరోలు రాజమౌళితో సినిమాలు తీసినట్టే. ఇక మిగిలింది కేవలం అల్లు అర్జున్ మాత్రమే. సో అల్లు అర్జున్ కూడా నెక్స్ట్ వారణాసి తర్వాత అల్లు అర్జున్ మూవీ ఉంటుంది అంటున్నారు. సో చూడాలి ఎంతవరకు ఇది నిజమవుతుంది, ఎప్పుడు దీని మీద అప్డేట్ వస్తుందని త్వరలో తెలిసే అవకాశం ఉంది.